ఉషా కిరణాలు తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవం సందర్భంగా మన గుడివాడలో ప్రముఖులు, పాత్రికేయులు అయినటువంటి ప్రసాద్ గారిని ఈ విధంగా సన్మానించడానికి మనందరికీ ఎంతో సంతోషదాయకం. ప్రసాద్ గారి గురించి చెప్పాలంటే తెలుగు భాష మీద ఇప్పుడు ప్రస్తుతం ఉన్న వాటిల్లో ఎంతో పట్టు కలిగిన వ్యక్తి. చక్కటి భాష ప్రయోగించి ఉపయోగించి ఆయన పత్రికల్లో ఎంతో మంచి మాటల్ని రాస్తాడు. చక్కగా భాష మీద ఎంతో పట్టు ఉంది ఆయనకి. తెలుగుని గౌరవిస్తున్నారు ఇప్పటికీ అంటే ఆయన లాంటి వాళ్ళు కొద్దిమంది గుడివాడలో ఉండబట్టి తెలుగు భాష కొంచెం మనకి అక్కడక్కడ కనిపిస్తుందనటానికి ఎంతో సంతోషిస్తున్నాం. ఈ సందర్భంగా ఆయన సత్కరించడానికి అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
అంతర్జాతీయ మాతృభాష దినోత్సవ సందర్భంగా ఈరోజు పాత్రికేయుడు, మిత్రుడు అయినటువంటి డి.ఆర్.బి ప్రసాద్ గారికి సన్మానించుకుంటాం. ఈ కార్యక్రమానికి పెద్దలందరూ కూడా విచ్చేసి సంతోషాన్ని వ్యక్తం చేయడం జరిగింది. పాత్రికేయ రంగంలో ఒక చిన్న పేపర్ అయినా కానీ మంచి సబ్జెక్ట్ తీసుకొచ్చి నిజాన్ని నిర్భయంగా ముందు పెట్టేటటువంటి ప్రసాద్ మా మిత్రుడు అవ్వడం నాకు చాలా సంతోషదాయకం. పాత్రికేయ రంగంలో మరి ఈరోజు చూస్తున్నటువంటి గొడవలు కానివ్వండి, ఇవన్నీ కూడా పార్టీలకు అతీతంగా ప్రజలకి చేరువయ్యే రీతిలో ఉండాలి తప్ప ఒక పత్రికకి లేకపోతే ఒక పార్టీకి లేకపోతే ఒక కులానికి సంబంధించినటువంటి ఈ రోజుల్లో దానికి భిన్నంగా ప్రసాద్ ముందుకెళ్తూ ఉన్నాడు. అది చాలా సంతోషంగా వ్యక్తం చేస్తూ మరి ఆయన సన్మానించుకోవడం ఒక మంచి పరిణామంగా అనుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు మాతృ దినోత్సవ సందర్భంగా మన పల్లెబాటి ప్రసాద్ గారికి సన్మానం చేయటం మనం వంతు. ఆయన చేయటం అంటే మనం మనం చేసుకున్నట్టే. ఎందువల్లంటే ఆయన పేరు ఆ పేపర్ పల్లెబాట అయినా అది పేపర్ కింద లెక్క రాదు. ఆయన చిన్నపిల్లోడి నుంచి పెద్ద పిల్లోడి వరకు కూడా సమాజంలో అన్ని సేవల్లో కూడా ఆయన ఉండి నేనున్నానని చెప్పే ప్రసాద్ గారు. అలాంటి ప్రసాద్ గారు సంఘ సేవలు కూడా ఆయన ప్రతి దాంట్లో పాల్గొంటారు. ఈ మధ్యనే దానికి గుడివాడకు ఆ ప్రెసిడెంట్గా కూడా ఎన్నికయ్యాడు. ఆయన ఆధ్వర్యంలో ఇంకా ముందు ముందు కూడా తెలుగు భాష మీద ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఆయన ఆలోచిస్తున్నాడు. ఇలాంటి కార్యక్రమాలకి ఇచ్చేసిన మెయిన్గా లక్కదాసి ప్రసాద్ గారికి, ఇంకా ఇంకో ప్రసాద్, ముగ్గురు ప్రసాద్ గారు ఉన్నారు. అందరికీ పేరు పేరు నా హృదయపూర్వక ఇది కాకుండా మన కృష్ణారావు గారి జన్మదినోత్సవం సందర్భం కూడా ఇవాళ ఉంది కాబట్టి ఆయన కూడా లయన్స్ క్లబ్ కృష్ణారావు గారికి అభినందనలు చెప్తూ సెలవు.
DRK - TIMES ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.